ఓం నమ శివాయ, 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 ఓం.
హాయ్ ఫ్రెండ్స్, అమ్మదీవెన శైలజకు స్వాగతం. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే బాగున్నా. మీరు కూడా నాకంటే ఇంకా బాగుండాలని ఆ మహాశివుణ్ణి వేడుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజు మేము శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసినప్పటిది. చూసేయండి ఫ్రెండ్స్. శివుడు వచ్చేసి అభిషేక ప్రియుడు. ఆయనకు తలపై ఇన్ని నీళ్లు పోసి ఒక పత్రి పెట్టేస్తే అయిపోయే, మన కోరికలన్నీ తీర్చేసే మహాదేవుడు. శివ శివ అనంగానే పాపాలన్నీ తొలగిపోతాయి. మా దైవం, మా ఇంటి దైవం వచ్చేసి శివుడే. ఎక్కువ మటుకు శివాలయాలకే వెళ్తుంటాం మేము. సో ఎక్కువ శివాలయాలనే చూపిస్తున్నాను, మీరు కూడా చూసేసేయండి, తరించండి. విష్ణువు వచ్చేసి ముఖ్యంగా అలంకార ప్రియుడు. ఆయనకి ఎంత అలంకరిస్తే అంత సంతోషపడతాడు. ఈ శివుడు వచ్చేసి తలపై ఇన్ని నీళ్లు పోసి ఒక పత్రి పెట్టేస్తే అయిపోయా, మన కోరికలన్నీ తీర్చేస్తాడు. శివుడి గురించి ఎంత చెప్పినా తక్కువే. భోలాశంకరుడు, మహాదేవుడు, సాంబశివుడు. చాలా బాగా అనిపిస్తుంది శివరాత్రి రోజు మనం అభిషేకం చేసి ఒక పొద్దు మీద ఉండి పళ్ళు తిని ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. భక్తితో ఆయనని ఇంత వేడుకుంటే అయిపోయా, మన కోరికలన్నీ తీర్చేస్తాడని నా అభిప్రాయం. ఆ రోజు శివరాత్రి రోజు మేము మా బావ వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళి చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఈ శివాలయం వచ్చేసి మా మహబూబ్ నగర్కి కొంచెం దూరంలో అడవిలో ఉంది. ఈ శివాలయాన్ని కాశీ నుంచి తెప్పించి ప్రతిష్ఠించారంట. So like, share, subscribe my channel Amma Deevena Shailaja.